హాయ్ ఫ్రెండ్స్, ఇగో వరి కోతలు అయితే స్టార్ట్ అయినాయి చూడండి ఫ్రెండ్స్. ఎక్కడి పొలాలు అక్కడనే కోసేస్తున్నారు హార్వెస్టర్లు. ఎందుకంటే వర్షం ఎప్పుడు వచ్చేది తెలియదు కదా ఫ్రెండ్స్, అందుకే అంతా కోసేస్తుండ్రు. చూడండి ఫ్రెండ్స్, ఇగో నా వెనక చూడండి ఫ్రెండ్స్. ఈ మిషన్లు టైంకి వస్తలేవు, నాకంటే నాకు అంటుండ్రు ఫ్రెండ్స్. ఏం చేద్దాం? ఇదో ఒక మిషన్ కాడికి వెళ్తా ఫ్రెండ్స్, ఇక అడుగుతా అన్నది ఎప్పుడు కోస్తారు అన్నట్టుగా. మిషన్లతో పరిశాన్ అవుతాను. ఇంకా బాగానే ఉంది ఫ్రెండ్స్. నాలుగు రోజులు అవుతుంది వస్తా వస్తా అంటాను.